నమస్కారం. ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా మీ రాశికి ఎలా ఉండబోతుంది అన్న రాశి ఫలితాలు అయితే మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇవాళ టెలికాస్ట్ అయినటువంటి ఈ వీడియో మొత్తం కూడా చూడండి. మరి మన ఈ రాశి ఫలాల గురించి అయితే తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు కూడా సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, మనం ఈ మార్చ్ మంత్ రాశి ఫలాలు కొన్ని రాశి ఫలాలు అయితే తెలుసుకున్నాం కదండి. మరికొన్ని రాశి ఫలాలను ఈరోజు తెలుసుకుందాము. మరి రాశి ఫలాల కంటే ముందు కూడా ఈ మంత్లో ఉన్నటువంటి పర్వదినాల గురించి తెలియజేస్తారా?
సో ఈ మంత్ మనకి మార్చి మంత్ మనకి <clears throat> ఫాల్గుణ మాసంతో స్టార్ట్ అయిపోతుందండి. ఫాల్గుణ మాసంలో మనకి రెండే రెండు ముఖ్యమైన ముఖ్య పండుగలు ఉన్నాయండి. ఒకటి వచ్చేటప్పటికి మనకి హోలీ చేసుకుంటామండి పౌర్ణమి రోజున. తర్వాత ఈ మాస ఎండ్లో మనకి ఉగాదితో ఎండ్ అయిపోతుందండి. ఉగాది నుంచి మనకి న్యూ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది తెలుగు సంవత్సరాల ప్రకారం. ఇది లాస్ట్ మంత్ అని చెప్పుకోవాలన్నమాట. సో ఇది అంతేకాకుండా ఫైనాన్షియల్ ఇయర్ కూడాను మనకి మార్చ్తో లాస్ట్ అయిపోతుంది. కానీ ఇది కూడా ఒక కోఇన్సిడెన్స్ అని మనం అనుకోవాలన్నమాట.
అవును.
ఈ మార్చ్ మంత్లో చాలామందికి ఇన్కమ్ ట్యాక్స్ కట్ అవ్వటం కానివ్వండి, తర్వాత ఎగ్జామ్స్ ఉండటం, మన రియల్ లైఫ్లో కనుక చూసుకుంటే చాలామంది కొత్త స్టాక్ కొనకుండా ఉండటం, ఉన్న స్టాక్ అంతా బయటికి పంపించడం, ఈ మంత్ అంతా మనకి న్యూ ఇయర్కి ప్రిపరేషన్స్ కూడా అనుకో మనం అనుకోవాలండి.
సురేష్ బాబు గారు, మనం కుంభరాశి వారిని చూద్దామండి. ఇప్పటివరకు మనం మనకున్నటువంటి రాశుల్లో మనం పది రాశులు చూసేసాం కదా. సో ఇప్పుడు కుంభరాశి వారిని చూసినట్లయితే కనుక వీరు ఏ విషయంలో జాగ్రత్తలు పాటించాలి, వీరికి ఏ విషయంలో అయితే కలిసి వస్తుంది, ఈ విషయాలను తెలియజేస్తారా?
సో మనం కుంభరాశి కనుక చూసుకుంటేనండి, ఇందులో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు అంతా మనకి కుంభరాశిలో ఉంటారండి. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి <clears throat> గు గే గో సా సి సు సే సో దా అన్న అక్షరాలు కూడా కుంభరాశిలో ఉంటారండి. అంతేకాకుండా గ్రహస్థితిని కనుక మనకు చూసుకుంటే కుంభరాశిలో రెండో హౌస్లో అంటే అంటే మీనరాశిలో వీళ్ళకి ఆల్రెడీ మూడు గ్రహాలు ఉన్నాయంటే ఇప్పుడు నాలుగో గ్రహం అని సూర్యుడు కూడాను మార్చి పద్నాలుగు నుంచి ఎంటర్ అవుతున్నారు. అంతేకాకుండా వీళ్ళకి కుజుడు ఐదో ఇంట్లో ఉండటం వల్ల మిథున రాశిలో ఉన్నారండి, ఐదో స్థానంలో ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే ఫస్ట్ వీళ్ళకి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో స్థాన నాశనం, తర్వాత ధనం అర్ధనాశనం, శ్రీయం విత్త సిద్ధిం అని చెప్తారు. అంటే మనం ఒక రకంగా చెప్పాలంటే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఫస్ట్ ఫోర్టీన్ డేస్ కొంచెం జాగ్రత్తగా ఉంటే ఆ తర్వాత ధనం చాలా బాగుండే అవకాశం ఎక్కువగా ఉంది, ధనం కూడా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా వీళ్ళకి ధనం రాగి రా కొంతమంది ఫాల్స్ కమిట్మెంట్లు ఇచ్చేసి మేము ఇస్తాము అని చెప్పేసి ఇవ్వకుండా ఉండేవాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నారు. ఒక రకంగా చూసుకుంటే లాస్ట్లో శుక్రుడు వల్ల ఫైనాన్షియల్గా బాగా లాభం కూడా ఉంది అని చెప్పుకోవాలి. వీళ్ళకి కొంచెం ఫైనాన్షియల్గా ఇప్పటిదాకా ట్రబుల్స్ ఉన్నారు కాబట్టి అండి వీళ్ళకి కూడాను మనం ఏం చెప్పొచ్చు అంటే వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని రెండో ఫేజ్ అయిపోయేసి మూడో స్టేజ్లోకి వెళ్తున్నారండి. వీళ్ళకి అంటే మూడో స్టేజ్లోకి వెళ్తే ఏలినాటి శని పెట్టే బాధలు ఒక ఎనభై శాతం తగ్గుతాయండి.
అందులో మే తర్వాత వీళ్ళకి ధన ప్రవాహం కూడా స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ యొక్క శుభ సూచకాలు ఈ ఉగాది సందర్భంలో వీళ్ళకి కనిపిస్తుంది. మనం కనుక చూసుకుంటే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కొంచెం జాబ్లో అటు ఇటు ఊగిసలాడుతూ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా, బట్ ధనం విషయంలో, తర్వాత ధన ప్రవాహం విషయంలో, ధనం రిలేటెడ్ ప్రాబ్లమ్స్లో చాలా గ్రోత్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకు సూర్యుడు రెండో ఇంట్లో ఉండి ఎయిత్ హౌస్ని చూడటం వల్ల ఏమని చెప్తారంటే వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే అంతా బాగుంది, కానీ ఆ బాగుండటం బాగలేదు వాళ్ళ మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. మనకేమంటారంటే వీళ్ళకి బుద్ధి నాశనం, హీనత్వం అని చెప్తారనమాట. అంటే ఏమని చెప్తారంటే వీళ్ళ యొక్క విధిరాత బ్రహ్మదేవుడు ఈ మార్చి మంత్లో వీళ్ళ చేతిలోనే పెట్టాడు, మీకు ఇచ్చేస్తున్నాను, మీరు ఇటు కావాలంటే ఇటు వెళ్ళిపోండి అని. అంటే ఏమవుతుందంటే పేరెంట్స్ మనం ఇంట్లో ఉన్నప్పుడు చిన్న వయసులో కొన్నిసార్లు వన్ ఆర్ టూ డేస్ బయటకు వెళ్ళిపోతారు వాళ్ళు, లేదంటే పార్టీకి వెళ్ళిపోతారు.
అవును.
మనం ఏం చేస్తామండి, మనకు ఫుల్ ఫ్రీడమ్ వచ్చేసింది, కొట్టుకోవటం సిబ్లింగ్స్ తోటి ఆడుకోవటము, లేదంటే మన ఇష్టం వచ్చిన పనులన్నీ చేసేసుకుంటాం. బట్ ఆ టైంలో మనం డిసిప్లిన్గా కూడా ఉండొచ్చు కదా, లేదంటే ఫ్రీడమ్ వచ్చింది కాబట్టి ఏ పనులైనా చేసుకోవచ్చు కదా. అలానే ఈ కుంభరాశి వాళ్ళకి కనుక చూస్తే ఉన్న ప్లానెట్ స్థితిని బట్టి చూస్తే దేవుడు ఒక వెరీ ట్రిక్కీ పని చేశాడు అనమాట. ఏమంటే ఈ ఈ మాసం నేను మిమ్మల్ని ఏమి చేయను, మీ ఇష్టం వచ్చింది మీరే చేసుకోండి, బాగుపడే పనులు చేసుకుంటే బాగుపడతారు, చెత్త పనులు చేస్తే చెత్తగా తయారవుతారు.
హ్మ్.
అందుకని ఇక ఎలా ఉంటుందంటే సంస్కృతంలో వెరీ బ్యూటిఫుల్గా ఉంటుందండి. హీనస్థం దుష్ట సంసర్గో మనస్తాపో శిరోవెద నిష్ఫలం కృషి వాణిజ్య విత్తలాసి విత్తరాశి గతో రఘో అని చెప్తారనమాట. అంటే వీళ్ళు ఈ టైంలో హీనత్వం, దుష్ట బుద్ధి కలిగి ఉంటారు. రెండోది దుర్మార్గుల సంవర్గం, దుష్ట సంసర్గు. అప్పటిదాకా బాగుంటారు డిగ్నిటీగా, ఏ గోవా వెళ్దాము అటు వెళ్దాము, ఏ రకరకాల ప్లాన్లు పెట్టేసుకొని ఉంటారు అనమాట. తర్వాత హీనత్వం, నీచ బుద్ధి కలిగి ఉంటారు అనమాట. లేదంటే ఎక్స్ట్రా నైట్ అవుట్లు చేయటం, ఈ పనులన్నీ ఎక్కువ చేసేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దుర్మార్గుల సహవారం సహవాసం. అంతేకాకుండా ఇవి అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో బాధపడతారు, అయ్యో మనం ఈ పని చేసాము, ఇలా చేసాము, ఇలా అంటే బాగుండేది, ఇలా చేస్తే బాగుంది, టైం అంతా అయిపోయింది. మనం ఎగ్జామ్స్ అప్పుడు అనుకుంటాం కదా, ఎగ్జామ్స్ ఇప్పుడు దాకా టైం అంతా వేస్ట్ చేసాను, సిలబస్ ఎక్కువగా ఉంది, ఇది కాలేదు, ఈ టైపు మనసులో బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తలనొప్పి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదో పని కనుక చేస్తే నష్టాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది అంతా ఒక ఆస్పెక్ట్. వీళ్ళకి ఇంకొక ఆస్పెక్ట్ ఏమవుతుందంటేనండి, ఇతరుల చేత మోసగించబడే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి. అందుకని ఏమంటేనండి, మనం ఏదో చిన్న పని నెగిటివ్గా చేస్తే దాన్ని ఎన్కాష్ చేసుకొని మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. చాలా బ్లాక్మెయిల్, నువ్వు అది చేసావు, మేము ఇది చేసాం, మేము చాలా చూసాము, ఇది కట్టి.
అవును.
ఓకే, ఎలా ఉంటుందంటే అండి, మనం ఏదో డ్రింక్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటే పోలీసులు పట్టుకుంటారు, వాళ్ళు ఫైన్ కట్టిస్తుంటారు.
హ్మ్.
ఇదేమవుతుందన్నమాట, ఇది ఇట్లా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. రిటర్న్ కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన, ఇది చాలా బాగుంది. బట్ మీ నీచ బుద్ధి లేదంటే మీ దుర్మార్గం ఇది అంతా మీ చేతుల్లో ఉంది. మీకు అందుకని చెప్తున్నాను, ఈ కుంభరాశి వాళ్ళకి ఈ మాసం ఎలా ఉందో it's depend on your own hands. దేవుడు మీకు ఆపర్చునిటీ ఇచ్చాడు, దాన్ని మంచి పనులకు వాడుకుంటారా, లేదంటే దుర్మార్గుల సహవాసం బట్టి ఏమంటారు నీచ బుద్ధి కలిగేసి మళ్ళీ రిటర్న్ పడతారా, లేదంటే మంచి పనులు చేసి మళ్ళీ మంచి తీసుకుంటారా అనేది it's all your choice అనమాట. కోరల్స్ వచ్చే అవకాశం, గొడవలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది.
అయితే ఐదో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల వీళ్ళకి ఏమవుతుంది అంటే ఎనిమిదో ఇంటిని దృష్టి తొమ్మిదో పన్నెండో దృష్టిని చూడటం వల్ల ఖర్చులు విపరీతంగా అయ్యే ఖర్చులు ఉంటుంది. ఓవర్ ఖర్చు, ఫైవ్ రూపీస్తో అయ్యేది టెన్ రూపీస్ ఖర్చు చేసేస్తారు అన్నమాట. చాలా డిగ్నిటీగా ఫీల్ అవుతూ ఉంటారు. తర్వాత గాయాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గాయాలు అయ్యి వీళ్ళ రక్తాన్ని వీళ్ళే కళ్ళు చూసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే అంటే వాళ్ళకున్న అగైన్ దశాభుక్తిని బట్టి ఇంట్లో కిచెన్లో పేపర్ కట్ అంటారు, లైట్గా కట్టే మైల్ కట్టే దగ్గర నుంచి అక్కడ నుంచి కార్లు అలాంటి యాక్సిడెంట్లు అయ్యేసి పెద్ద పెద్ద జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది.
అవును,
చాలా కేర్ఫుల్గా ఉండాలి దూర ప్రయాణాలు చేసేటప్పుడు కానివ్వండి.
కేర్ఫుల్గా ఉండాలి,
తర్వాత ఒకటికి రెండు సార్లు ఇష్టదైవాన్ని తలుచుకొని ఓకే దండం పెట్టుకొని మరీ చక్కగా ఆశీర్వాదం తీసుకొని వెళ్తే, పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకొని కనుక వెళ్తే వీటి గురించి బయటపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కుజుడు ఐదో ఇంట్లో ఉండటం వల్ల ఎలా ఉంటుందంటే దేహజాడ్యం, సంతాపం, కాలాతిక్రమణ భోజనం, దురితం కర్మలాభచ్చ భౌమే పంచమే స్థితి అని చెప్తారంటే వీళ్ళకి తాపము అంటే కొంచెం ఏమంటారంటే కొంచెం బాడీలో హీట్ ఎక్కువ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పాప పనులు చేయటం అగైన్ ఇక్కడ కూడా చూసారా, ఇందాక సూర్యుని గురించి చెప్పుకున్నాం, వీళ్ళకి కుజుడు కూడాను అదే ఇంట్యూషన్ క్రియేట్ చేస్తున్నారండి. అందుకే రెండు మేజర్ గ్రహాలు వచ్చేటప్పుడు వీళ్ళకి చెడ్డ పనులు చేయాలని ఒక ఆలోచన ఎక్కువగా ఉంటుంది. పాప పనులు చేయాలి, శత్రు అతి కోపము, అంతేకాకుండా మనస్తాపానికి గురే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఎకైనా మనస్తాపం అంటే ఏంటండి, వేరే వాళ్ళు చేసిన పనుల వల్ల మనం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇబ్బందులు పడుతుంటాం.
అదే కదండి, మీరేదో చేస్తారు, వేరే వాళ్ళు దాన్ని ఎన్కాష్ చేసుకుని బ్లాక్మెయిల్ చేయటం, ఇవి చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి కుంభరాశి వాళ్ళు. శుక్రుడు శుక్రుడు కనుక చూస్తే వీళ్ళకి రెండో ఇంట్లో ఉండి ఎయిత్ హౌస్లో చూడటం వల్ల ఇప్పటిదాకా పెట్టిన బాధల నుంచి కొంచెం బాగుంటుంది. వీళ్ళకి కుటుంబ సౌఖ్యం, ఇంట్లో ఫ్రీడమ్ వచ్చేస్తుంది. మీరు చెప్పాను కదండి, పేరెంట్స్ ఎక్కడికో బయటకు వెళ్తారు కాబట్టి ఇంట్లో ఫ్రీడమ్ వచ్చేస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు. స్త్రీ సల్లాపం యశత్కరం, స్త్రీలైతే కనుక జెంట్స్ తోటి, జెంట్స్ అయితే లేడీస్ తోటి చక్కగా మాట్లాడి వాళ్ళకి కావాల్సిన కార్యక్రమాలు కానీ ఏమైనా ఉంటే వాటి నుంచి లాభ లాభపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేహ సౌఖ్యంగా ఉంటుంది, చక్కగా వస్త్రలాభం కూడా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉందండి. అంతేకాకుండా వీళ్ళు మంచి ఫుడ్ తినేసి టైంకి బాగా <clears throat> వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చక్కగా చేసేసి మంచి వృద్ధిలోకి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందండి.
అలాగే అండి. మరి మనం నక్షత్రాల వయసు కూడా చూద్దామండి. ఇప్పుడు నక్షత్రాల వయసు చూసినట్లయితే వీరికి ఎలా ఉండబోతుంది అంటారు కుంభరాశి వారికి మార్చ్ మంత్ మొత్తం?
మనం మార్చి మంత్ చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి ఈ మాసం అంతా ఫస్ట్ ధనిష్ట నక్షత్రాలకు ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, ధనహీనత కూడా ఉంటుంది, వచ్చిన అమౌంట్ ఎక్కువగా పోతుంది. తర్వాత శతభిష నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంది, మృష్టాన్నం ఉంది. మీరు శతభిష నక్షత్రం వాళ్ళని కనుక చూసుకుంటే కుంభరాశి వాళ్ళు ఎక్కువ మంది నాకు శతభిష నక్షత్రం వాళ్ళు ఎక్కువ ఫోన్లు చేస్తూ ఉంటారండి. చాలా రోజుల తర్వాత ఒక మంచి మంత్ వాళ్ళు ఎంజాయ్ చేయబోతున్నారంటే అంటే మార్చి మంత్.
March month
ఎందుకంటే వాళ్ళకి ఐశ్వ ఐశ్వర్యం ఉంటుంది, జయం ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నం ఉంటుందండి.
ఫ్రీడమ్ ఉంటుంది.
ఈ శతభిష నక్షత్రం వాళ్ళకి చాలా మంచి ఒక శుభశకునం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది కూడా ముందు ముందు డేస్ అంతా వీళ్ళకి. అంటే ఎల్నాటి శని ఉన్నా బట్ ఈ ఇంతలాగా ఇబ్బంది పడే సిచ్యువేషన్ నుంచి బయటపడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి అగైన్ ఐశ్వర్యవంతంగా ఉంటారు, జయప్రదంగా ఉంటుంది, సంపదలు ఉంటాయి, మృష్టాన్నం ఉంటారు. మార్చి ఎయిటీన్త్ వరకు నాశనం. వీళ్ళు కాలపెట్టిన ఏదైనా వర్క్ కానీ ఏదైనా ఉంటే అందులో మధ్యలో ఆగిపోయి ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇది మనకి నక్షత్రం వైజ్ కనుక చూసుకుంటే పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి హై గ్యాస్ట్రైటిస్ వచ్చేసి చెస్ట్ పట్టినటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి మైల్డ్ ఫీవర్ కానివ్వండి, లేదంటే చెస్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. హార్ట్ పేషెంట్స్ ఎవరైనా కనుక ఉంటే చాలా బాగా డైట్ చేయటం. ఓకే, పర్టికులర్గా మనం కనుక డేట్ చూసుకుంటే మార్చి ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్త్ ఈ టెన్ డేస్లో సూర్యుని యొక్క తీవ్రత వీళ్ళ మీద చాలా ఎక్కువగా ఉండి ఎవరైనా కానీ హార్ట్ పేషెంట్స్ ఉంటే ముందుగానే ప్రికాషన్స్ తీసుకోవటం, వాకింగ్కి వెళ్ళటం, వాళ్ళకి ఆల్రెడీ కొన్ని ప్రొసీజర్స్ ఉండి ఉంటారు కదండి, కొంతమంది స్టంట్స్ చేసుకొని ఉంటారు. ఇలాంటి వాళ్ళకి కొంచెం రిలాక్స్గా ఉండటం, ఈ టెన్ డేస్ బయటకు ఎక్కడికి వెళ్ళకుండా ఉండటం, ఎలా అంటే కొంచెం వాళ్ళు మోడరేట్ డైట్లో ఉంటే చాలా బాగుంటుందండి.
సో ఈ నెల మొత్తం అంత బాగున్నప్పటికీ కూడా ఈ పది రోజులు మాత్రమే వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉందన్నారు కాబట్టి మనకు ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్తూ ఉంటారు. మరి వీరు ఈ ఆరోగ్యం కోసం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో తెలియజేస్తారా?
మనకి ఫస్ట్ హెల్త్కి సంబంధించి కనుక చూసుకుంటేనండి ఆయుష సూక్తం అని ఉంటుందండి, వేద మంత్రం ఇది. దీన్ని పారాయణం చేసుకుంటూ ఉంటే మనం ఏదైనా సరే కనుక ఆయుష్ పెరుగుతుందండి. ఆయుష్ అంటే మన శరీరానికే కాదండి, మన థాట్స్కి, మనం తలపెట్టిన ప్రతిదానికి. అంతేకాకుండా మనకి మహామంత్రం, గొప్ప మంత్రం, వేద మంత్రం ఒకటి ఉందండి, అది మృత్యుంజయ మంత్రం అంటారు. ఈ మృత్యుంజయ మంత్రాన్ని వాళ్ళంతా వాళ్ళు జపం చేసుకుంటూ ఉన్న చాలా బాగుంటుంది. కొంతమంది సీరియస్గా ఎక్కువ ఉంటుందండి తీవ్రత, హై పెద్ద లెవెల్లో ఉంటుందన్నమాట. ఇలాంటి వాళ్ళు మనకి ఆయుష సూక్తం కలిపితే ఆయుష్ అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకుంటా చాలా బాగుంటుంది. దానితో పాటు కొంతమందికి ఏమంటారండి, వేరే వాళ్ళ ఏడుపులు, పెడబొబ్బులు ఇవన్నీ ఉంటాయి కదండి, మనకి దిష్టి తగలటము ఇవి ఎక్స్ట్రా ఉంటాయండి. అంటే హారోస్కోప్ బాగున్నా పక్కన ప్రాబ్లమ్స్ ఉంటాయండి. కొంతమంది వీళ్ళకి బాగుంటారు కానీ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ డిస్టర్బ్ అయ్యి వాళ్ళు వీళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు. అలాంటి వాళ్ళకి మన్యు పాశుపత అభిషేకం చేయించుకున్నారు, లేదంటే మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం వాళ్ళకి ఇన్స్టాంట్గా చాలా చాలా బాగుంటుందండి. నేను చాలా మందికి నాకు క్రిటికల్గా ఉన్న వాళ్ళకి ఫస్ట్ చెప్పి చెప్పని ఇదండి. మనకి ఎమర్జెన్సీ వార్డ్ అంటారు చూసారండి హాస్పిటల్స్లో, వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారంటే సెలైన్ పెట్టేసి కొన్ని ఎమర్జెన్సీ చేస్తారండి.
అవును.
అలానే మనకి స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా మనం ఏదైనా కనుక చేయాలంటే the most powerful మంత్రం అంటే రుద్రం. ఆ రుద్ర మంత్రాన్ని మనకి మహన్యాసపూర్వకంగా లేదంటే ఏకాదశ రుద్రాభిషేకము ఇది చేసుకుంటే ఇన్స్టాంట్గా నాకు చాలా ఫోన్లు చేసి హై క్రిటికల్ కండిషన్ ఉన్న వాళ్ళకి నేను ఫస్ట్ చెప్పేది అదేనండి. చేసిన వెంటనే వెళ్ళమని చెప్తానండి. వాళ్ళకి నాకు నమ్ముతారో విత్ ఇన్ ట్వంటీ ఫోర్స్లో మళ్ళీ ఫోన్ వస్తుందండి, చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చేసిందండి.
ఓ
అంటే ఆ యొక్క పీక్ టఫ్ మూమెంట్ ఉంటుందండి కొన్నిసార్లు, ఆ మూమెంట్ దాటిపోతే ఆ తర్వాత ఇంకా నార్మల్ అయిపోతారండి మనుషులు కానీ పరిస్థితులు కానివ్వండి.
అవును.
ఆ టైంలో లైఫ్ సేవింగ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి.
దాని ద్వారా తర్వాత మళ్ళీ పెద్ద పెద్ద హోమాలు చేయించుకున్న వాళ్ళు. అంటే నాకు అది బిగినింగ్ అనమాట, నాకు అక్కడ ఎంట్రీ అవ్వటానికి అనమాట. ఇంకా వీళ్ళకి ఏదైనా కనుక ఉంటేనండి మృత్యుకి సంబంధించి మీకు తెలుసు కదండి, మనకి ఈ తీసేసే దేవుడు ఎవరంటేనండి ఈశ్వరుడు అంతే కదా. మనకి మనకేమంటారంటే సృష్టి స్థితి లయకారుడు. లయం అంటే ఏమంటేనండి మనకి తీసేసుకోవటం మన దగ్గర నుంచి, దానికి ఎవరంటే ఈశ్వరుడు అనమాట. ఆయన అనుగ్రహం ఉంటే చేయమైనా కొట్టదంటారు అంతే కదండి. మనకి ఆపదలు ఉన్నాయి, లేదంటే మనకి హాస్పిటల్ సీరియస్ కండిషన్లో ఉంది, హెల్త్ బాగలేదు, అప్పుడు మనకి అచ్చేమ అంటారు చూడండి, అచ్చేమ కూడా కొట్ట శివుని నాగ శివుని కనుక ఓం నమః శివాయ మంత్రం జపించుకున్న రుద్రం పవర్ఫుల్ అండి.
అవును.
కరెక్ట్గా వాళ్ళకి పండిట్లు మనకి వేద పండిట్లు ఆ రుద్ర పండిట్లు కనుక దొరికేసే ప్రాపర్గా వాళ్ళకి ఆ విధి ప్రకారం కనుక చేసుకుంటేనండి ఇన్స్టాంట్ రిజల్ట్ ఉంటుందండి.
అలాగే అండి. మరి కుంభరాశి వారికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, కుంభరాశి వారికి అయితే మార్చి నెలలో అద్భుతంగా ఉంది అని చెప్తున్నారు. కాకపోతే చిన్న హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటాయి కాబట్టి వాటికి కూడా మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. చక్కటి పరిహారాలు కూడా తెలియజేశారు కాబట్టి ఇవన్నీ మీరు కూడా ఫాలో అవ్వండి. మరిన్ని వివరాల కోసం మీరు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి నేరుగా సురేష్ బాబు గారితో మాట్లాడండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.